నమస్తే ఫ్రెండ్స్ అండ్ అందరి శ్రేయభిలాషులకి మన P S two travel and taste ఛానల్కి స్వాగతం సుస్వాగతం. ఈరోజు మనం చాలా హిస్టరీతో కలిసి ఉన్న ఒక ప్రాచీన దుర్గంని ఎక్స్ప్లోర్ చేయబోతున్నాం. అందరికీ ఆగ్రా అంటే గుర్తొచ్చేది ఓన్లీ తాజ్మహల్ మాత్రమే. కానీ దాన్ని కట్టించిన మొఘల్ యొక్క సామ్రాజ్యపు కోట అయిన రెడ్ ఫోర్ట్ గురించి పూర్తిగా తెలుసుకుందాము. ఈ వీడియోని చివరి వరకు చూడండి. చాలా ఇంపార్టెంట్ విషయాలు, అలానే ఒక చారిత్రక ఘట్టం గురించి తెలుసుకుంటారు. Mughal emperor's residency, military base, political decisions, even royal imprisonments అన్నీ జరిగిన ఒక స్థలం ఇది. ఈ రెడ్ ఫోర్ట్ ఉత్తరప్రదేశ్ ఆగ్రా నగరంలో ఉంది. ఈజీగా ట్రైన్ అండ్ ఫ్లైట్స్లో చేరుకోవచ్చు. Entry tickets just thirty five rupees మాత్రమే. ఈ టికెట్ ఆన్లైన్లో లేదా పక్కనే ఉన్న బుకింగ్ కౌంటర్లో కూడా బుక్ చేసుకోవచ్చు. ఆన్లైన్లో బుక్ చేసుకుంటే కనుక లింక్ డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. సో మీరు అక్కడ నుండి కూడా బుక్ చేసుకోవచ్చు.
Are you sure?
ఇక టైమింగ్స్కి వస్తే morning six to evening six వరకు ఓపెన్ ఉంటుంది. ఇంకెందుకు మరి వెయిటింగ్? అసలు మొఘల్స్ ఎవరు, మొఘల్స్ యొక్క family tree and Red Fort base గురించి తెలుసుకుందామా? మొఘల్ సామ్రాజ్యంకి ఆరంభం ఫిఫ్టీన్ హండ్రెడ్ ట్వంటీ సిక్స్లో ఫస్ట్ బ్యాటిల్ ఆఫ్ పానిపట్ తర్వాత జరిగింది. బాబర్ తిమ్రూడ్ వంశపు వాడు. ఇబ్రహీం లోడిని చంపి ఢిల్లీలో ఆధిపత్యం సాధించాడు. ఆయన తర్వాత హుమాయూన్కి ఫిఫ్టీన్ హండ్రెడ్ థర్టీలో ఆగ్రా ఫోర్ట్లో క్రౌనింగ్ జరిగింది. కానీ హుమాయూన్ రూల్ మిడ్లో షేర్షా సూరి చేతిలో ఓడిపోయారు. అప్పటి తర్వాత ఈ ఫోర్ట్ సూరీస్ కంట్రోల్లోకి వెళ్ళింది. ఫిఫ్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ ఫైవ్లో మళ్ళీ మొఘల్ కంట్రోల్లోకి వచ్చింది. హుమాయూన్ మళ్ళీ అధికారం చేపట్టాడు. తర్వాత అక్బర్ వస్తారు. ఆయన ఆగ్రాని క్యాపిటల్గా అనౌన్స్ చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ సిక్స్టీ ఫైవ్లో రెడ్ ఫోర్ట్ని రీబిల్డ్ చేయడం స్టార్ట్ చేశారు. అక్బర్ తర్వాత జహాంగీర్, తర్వాత షాజహాన్, ఈ త్రీ జనరేషన్లో మొఘల్ ఎంపైర్ పీక్ వెళ్ళింది. రెడ్ శాండ్ స్టోన్తో ప్రతిరోజు ఫోర్ థౌజండ్ వర్కర్స్ పనిచేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ సెవెంటీ త్రీలో ఫోర్ట్ని కంప్లీట్ చేశారు. షాజహాన్ రూల్లో ఫోర్ట్లో చాలా చేంజెస్ చేశారు. రెడ్ శాండ్ స్టోన్ పైన వైట్ మార్బుల్తో లగ్జరియస్ బిల్డింగ్స్ కట్టించారు.
ఇక్కడే తాజ్ మహల్, ముసామాన్ బుర్జ్, దివాన్ ఐకాజ్, షిష్ మహల్ని డెవలప్ చేశారు. ఈ దివాన్ ఐకాజ్ అని మీరు ఈ మధ్య వచ్చిన హరిహర వీరమల్లు మూవీ చూసుంటే కనుక అందులో కోహినూర్ అలంకరించిన సింహాసనం ఈ మహల్లోనే ఉండేది. కానీ సిక్స్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ ఎయిట్లో షాజహాన్కు సీరియస్ ఇల్లీనెస్ వచ్చాక ఆయన కొడుకుల మధ్య వార్ ఆఫ్ సక్సెషన్ మొదలైంది. ఔరంగజేబు పవర్ని క్యాప్చర్ చేసుకుని తండ్రి షాజహాన్ని రెడ్ ఫోర్ట్లో ముసామాన్ బుర్జ్లో హౌస్ అరెస్ట్లో పెట్టారు. ఈ లొకేషన్ నుంచి తాజ్మహల్ని డైలీ చూస్తూ ఎయిట్ ఇయర్స్ గడిపారు. షాజహాన్ కోరిక ఏమిటో తెలుసా మీకు? ఆయన రోజు తాజ్మహల్ చూస్తూ ఉండే ప్లేస్ అడిగారు. అలానే ఫుడ్ కూడా ఒకటే ఆప్షన్ తీసుకున్నారు. వెజ్లో శనగల ఆప్షన్ ఎంచుకున్నారు, ఎందుకంటే శనగలతో రోటీ, కర్రీ ఎక్సెట్రా చేసుకోవచ్చు కాబట్టి. సిక్స్టీన్ హండ్రెడ్ సిక్స్టీ సిక్స్లో ఆయన ఇక్కడే చనిపోయారు. తన బాడీని బోట్లో తీసుకుని వెళ్ళి తాజ్మహల్లో ముంతాజ్తో కలిపి సమాధి చేశారు. రెడ్ ఫోర్ట్ డిఫెన్సివ్ స్ట్రాటజీ చాలా స్ట్రాంగ్గా డిజైన్ చేశారు. ఫోర్ట్ పైన cannon placements, explosive launchers fix చేశారు. ఎనిమీ అటాక్ చేసిన వెంటనే రెస్పాండ్ అవ్వటానికి వార్ టవర్స్ కూడా ఉండేవి. తర్వాత కొంతకాలానికి ఔరంగజేబ్ క్యాపిటల్ని ఆగ్రా నుండి ఢిల్లీకి మార్చారు. మొఘల్ రూల్ తర్వాత రెడ్ ఫోర్ట్ జాట్స్ వాళ్ళ కంట్రోల్లోకి వెళ్ళింది. వారు భరత్పూర్ జాట్స్, తర్వాత మరాఠాస్ కంట్రోల్లోకి వచ్చింది. అప్పుడు బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ మధ్య బ్యాటిల్లో చాలాసార్లు కంట్రోల్లో మారింది. ఎయిటీన్ హండ్రెడ్ త్రీలో బ్రిటిష్ వాళ్ళు అఫీషియల్గా ఫోర్ట్ని క్యాప్చర్ చేశారు. మీకు లోపలికి ఎంట్రీ అవ్వగానే చిన్నపిల్లలకు మిల్క్ ఫీడింగ్ ఏరియా కనిపిస్తుంది. ఇక్కడ ఈ విధమైన ఫెసిలిటీ ఇచ్చినందుకు అప్రిషియేట్ చేయవలసిందే. గేట్స్ చాలా హెవీగా ఉంటాయి. ఎలిఫెంట్స్ కూడా బ్రేక్ చేయలేని విధంలో ఐరన్ స్పైక్స్తో ప్రొటెక్ట్ చేశారు. ఎయిటీన్ హండ్రెడ్ ఫిఫ్టీ సెవెన్లో ఫస్ట్ వార్ ఆఫ్ ఇండిపెండెన్స్లో రెడ్ ఫోర్ట్ కీ లొకేషన్గా ఉంచబడి బ్యాటిల్ జరిగింది. పద్దెనిమిది వందల డెబ్బై ఒకటిలో కార్ట్రేజ్ ఫ్యాక్టరీ ఎక్స్ప్లోజన్లో ముప్పై ఆరు మంది మరణించారు. ఫోర్ట్లో జరిగిన ఒక ట్రాజిక్ ఇన్సిడెంట్ ఇది. ఇప్పుడు మనం రెడ్ ఫోర్ట్లో ఉండే మహల్స్ని క్లియర్గా చూద్దాం. తాజ్ మహల్, ఇది షాజహాన్ ప్రైవేట్ క్వార్టర్స్. వైట్ మార్బుల్తో తయారు చేసి చాలా గ్రాండియర్తో డిజైన్ చేశారు. దివాన్ ఐకాజ్, ఇది private audience hall. Mughal emperors ఇక్కడే టాప్ లీడర్స్ని కలిసేవారు. శివాజీ ఇక్కడే సిక్స్టీన్ హండ్రెడ్ సిక్స్టీ సిక్స్లో ఔరంగజేబ్తో భేటీ అయ్యారు. షిష్ మహల్, ఇది సమ్మర్ యూస్ కోసం మిర్రర్స్తో తయారు చేశారు. సిరియన్ గ్లాస్ ఇంపోర్ట్ చేసి వాల్స్ అండ్ సీలింగ్లో పెట్టించారు. నైట్ టైంలో లైట్ పడితే స్పర్కిల్ లాగా ఉంటుంది.
దివాన్ అయామ్, ఇది పబ్లిక్ కంప్లైంట్స్కి ప్లేస్. ఇక్కడే కింగ్స్తో ప్రజలు అప్రోచ్ అయ్యేవారు. రెడ్ ఫోర్ట్ని టాప్ నుంచి చూస్తే ఒక సిటీ మధ్యలో ఒక సిటీలా కనిపిస్తుంది. Gardens and symmetry, grass design చాలా అట్రాక్టివ్గా ఉంటాయి. రెడ్ ఫోర్ట్ అని హిందీలో, ఇంగ్లీష్లో గ్రాస్ డిజైన్ చేశారు. రెడ్ ఫోర్ట్లో తిరుగుతుండగా మా బాబుని చూసి చాలామంది ఫారినర్స్ ఆకర్షితులు అయ్యారు. అందరూ సాత్విక్ ముద్దులు పెట్టి ఫోటోలు తీసుకున్నారు. చిన్నారుల్లో ఉన్న హాయి నవ్వే ఒక మాధుర్యం. మా బాబు తన అమాయకమైన చిరునవ్వుతో అందరి హృదయాలను గెలుచుకున్నాడు. ఇదేనండి జహాంగీర్ యొక్క హౌస్. ఈ ట్యాంక్ని బాత్ టబ్గా యూజ్ చేసేవారు. డీటెయిల్స్లోకి వెళ్తే ఐదు ఫీట్ల హైట్, ఎనిమిది ఫీట్ల డయామీటర్, ఇరవై ఐదు ఫీట్ల చుట్టుకొలతలతో ఉంటుంది. ఇది అక్బర్ ప్యాలెస్ దగ్గర ఉండేది. క్రమేణీ ఇది దివాన్ ఇయామ్ దగ్గరికి షిఫ్ట్ చేయబడింది. ఇప్పుడు మీరు ఆగ్రా విజిట్ చేస్తే రెడ్ ఫోర్ట్ని మిస్ కాకండి. నియరెస్ట్ రైల్వే స్టేషన్, ఎయిర్పోర్ట్ నుంచి క్యాబ్ ద్వారా ఈజీగా రీచ్ అవ్వచ్చు. ఆగ్రాలో స్టే చేయడానికి ఎలా రీచ్ అవ్వాలో and Taj Mahal complete explore video కూడా మా ఛానల్లో అప్లోడ్ చేశాము. అండ్ అలానే రిలేటివ్ లింక్స్ అన్నీ డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. మీ అందరికీ thanks for watching. Me feedback and comments తప్పకుండా చేయండి. ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ట్రావెల్ అండ్ టేస్ట్ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు జై హింద్, జై భారత్.